చిత్తూరు నగరంలో రోజురోజుకి ట్రాఫిక్ సమస్య తీవ్రతరం అవుతోంది. చర్చి వీధి, బజార్ వీధి, హై రోడ్డు, పాత బస్టాండు, ఆర్టీసీ బస్టాండు, గిరింపేట, దర్గా సర్కిల్ వంటి ప్రాంతాలలో వాహనదారులకు సరైన మార్గ నిర్దేశన ప్రణాళిక లేకపోవడంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడుతోంది. ఈరోజు చర్చి వీధిలో తేజస్వి స్టాల్ 4 కూడలి వద్ద సుమారు అర్ధగంట పాటు వాహనదారులు ట్రాఫిక్లో చిక్కుకొని ఎలా వెళ్లాలో తెలియక అవస్థలు పడుతున్నారు. అక్కడ ఒక సామాన్యుడు చొరవ తీసుకొని ట్రాఫిక్ను క్లియర్ చేసేందుకు ముందుకు వచ్చాడు. చివరి క్షణంలో ట్రాఫిక్ పోలీస్ అక్కడికి చేరుకొని ట్రాఫిక్ను క్లియర్ చేశారు. చర్చి వీధిలో నిత్యం రద్దీ ప్రాంతమై 108 వెళ్తున్న సమయంలో అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉండకపోవడంతో ట్రాఫిక్ సమస్య రోజురోజుకి పెరుగుతోంది. నగరంలో వన్ వే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని, పెద్ద వాహనాలను, లోడింగ్తో వచ్చే వాహనాలను లోడింగ్ అన్లోడింగ్ను ఉదయం 8 గంటల లోపలే పూర్తి చేసే విధంగా ట్రాఫిక్ పోలీసులు అవగాహన కల్పిస్తూ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా ట్రాఫిక్ పోలీస్ అధికారులు స్పందించి నగరంలో ట్రాఫిక్ సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏమి ఇది ఇంత ట్రాఫిక్ అయిపోయింది ఈరోజు? సోమవారమా?
అదే.
పోలీసులు.